నెల్లూరు జిల్లా సైదాపురం పాత ఆసుపత్రి మలుపులో కుళాయి వాలు గోతితో పొంచి ఉన్న నిద్రపోతున్న ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. సైదాపురం మండలం కేంద్రంలోని పాత ప్రభుత్వ ఆసుపత్రి వద్ద R&B road మలుపులో ప్రమాదం పొంచి ఉంది.
అటువైపు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు తిరుగుతున్నా కూడా కుళాయి వాళ్లు గుంటపై మూతలేకపోవడంతో వాహనాలు రోడ్డు పక్కనే ఆ గుంట ఉండడంతో ఆదమరిస్తే ప్రమాదం జరిగే పరిస్థితులు ఉన్న పంచాయతీ అధికారులు మాత్రం ఆ గుంటపై కప్పు వేయాలన్న మాటే మరిచారు. ప్రమాదం జరగకముందే కళ్లు తెరిచి ఆ నీటి వాలుగుంటపై కప్పు వేయాలంటూ స్థానిక ప్రజలు కోరుతున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.